ఇవాళ మనం చూస్తున్నాం, తిరుపతి ఇది కేవలము మన రాష్ట్రం సంబంధించింది కాదు, దేశ విదేశాల్లో మన భక్తులు ఎక్కడి నుంచో వస్తుంటారు. గత 5 ఏళ్ళుగా మేము వాపోతూనే ఉన్నాం, లడ్డు క్వాలిటీ సరిగ్గా లేదు, భోజనాలు అక్కడ అన్నప్రసాదాలు ఏవైతే ఉన్నాయో అన్నప్రసాదాలు సరిగ్గా నిర్వహించట్లేదు, క్వాలిటీ బాగా తగ్గిపోయింది, ప్రజలు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎంతో డివోషనల్ గా మనం అందరం వెళ్తాం. మనకి ఆంధ్ర రాష్ట్రానికి మనకి ఎమోషన్, ఇప్పుడు మనకి మన రాష్ట్రంలో తిరుపతి ఉండడం మన అందరి ఆంధ్రుల ఒక గొప్పతనం. ఇలాంటి గొప్ప గుడి మన దగ్గర ఉంటే ఆ గుడిలో గతంలో మనము నందిని ఫుడ్స్, మనకి గీ ఎక్కడ ఎక్కువ, కౌ గీ ఎక్కువ ప్రొడ్యూస్ ఉంటుంది అంటే కర్ణాటక, అలానే పంజాబ్ లో ఎక్కువగా ఉంటుంది. అక్కడే ఎక్కువగా మనకి ఆవు నెయ్యి వస్తుంది. సో గతంలో మనము నందిని ఫుడ్స్ ద్వారా 2014 నుంచి 19 కూడా మనము 450 రూపాయల కిలోని మనం ఆ రోజున నందిని ఫుడ్స్ కి ఇస్తే వాళ్ళు నాణ్యమైన క్వాలిటీ ఇచ్చేవాళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే ఎప్పుడైనా కానీ మనం చూడండి, ఇప్పుడు ఇన్ఫ్లేషన్ చాలా పెరిగిపోతుంది, రోజు రోజుకి వస్తువుల రేట్లన్నీ పెరిగిపోతున్నాయి, నెయ్యి కూడా పెరిగిపోయింది. గతంలో 200, 300 ఉన్న నెయ్యి ఇవాళ 1000 రూపాయల దాకా కూడా 800, మన బయట ఓపెన్ మార్కెట్ కొనాలంటే 700, 800 రూపాయలు నెయ్యి పడుతుంది. అలాంటిది మీరు ఎప్పుడు లేని విధంగా తిరుపతి లడ్డుకి వాడే నెయ్యి 450 రూపాయలకి కాంట్రాక్ట్ ఉంటే వీళ్ళు ఏం చేశారంటే తమిళనాడుతో ఒక నాలుగు సంస్థలు, నాలుగు ఏజెన్సీతో ఒప్పందం చేసుకొని 450 రూపాయలు ఉన్న నెయ్యిని 340 రూపాయలకి కొనుగోలు చేసి దీంట్లో మళ్ళీ కమిషన్స్ పొందుతూ ఇవాళ ఆ గతంలో ఏదైతే లడ్డు అక్రమాలు ఏదైతే విక్రయాలు జరుగుతున్నాయో అవి శాంపుల్ పంపిస్తే, ఎన్డీడీబీకి పంపిస్తే వాళ్ళు, ఎన్డీడీబీ ఒక కేంద్ర సంస్థ, దానికి పంపిస్తే వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, ల్యాబ్ రిపోర్ట్. దీంట్లో ఫిష్ ఆయిల్, అలానే బీఫ్ కు సంబంధించిన కొవ్వు, అలానే పందికి సంబంధించిన కొవ్వుని కలిపి విక్రయాలు చేస్తున్నారు. ఎస్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో ఎస్ వాల్యూస్ 102 ఉండాలి, 102 కన్నా ఎక్కువ 114 అలా వస్తున్నాయి దాంట్లో ఎస్ వాల్యూస్. ఇవి కేవలం ఇలాంటి ప్రోడక్ట్స్, యానిమల్ ఫ్యాట్ ప్రోడక్ట్స్ కలిపితేనే ఇలాంటి ఎస్ వాల్యూస్ వస్తాయని చెప్పి అక్కడ సంస్థ ల్యాబ్ రిపోర్ట్ ని క్లియర్ గా ఇవ్వడం జరిగింది. నాకు అర్థం కావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే గుడ్డిగా ఏదో ఒకటి చెప్పాలి, లేదు మేము చాలా నాణ్యంగా అందించామని చెప్పండి. మరి ల్యాబ్ రిపోర్ట్ ఎందుకు వస్తుంది అలా? ఎందుకు వచ్చినాయి ఆ వాల్యూస్? మీరు గతంలో ఎందుకు ప్రజలు దాని క్వాలిటీ లేదని చెప్పారు? దీని మీద సమాధానం చెప్పాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఖచ్చితంగా ల్యాబ్ రిపోర్ట్ సాక్ష్యాధారాలతో పాటు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఓపెన్ డొమైన్ లో మేము ల్యాబ్ రిపోర్ట్ పెట్టడం జరిగింది. అన్ని మీడియా సంస్థలకి ల్యాబ్ రిపోర్ట్ ని పంపించడం జరిగింది. ఈ ల్యాబ్ రిపోర్ట్ మీద మీరు సమాధానం చెప్పండి. ఎందుకు ఈ వాల్యూస్, ఎస్ వాల్యూస్ ఎక్కువ వచ్చినాయి, దీనిలో ఈ ప్రోడక్ట్స్ అన్ని కలిపారని చెప్పి ల్యాబ్ రిపోర్ట్ ఇంత క్లియర్ గా చెప్తుంది. ఇవన్నీ మీరు కేవలం మీ కమిషన్ కోసం ఆశపడి ఇవాళ తిరుపతి ఏదైతే డివోషనల్ ఫీలింగ్ ఉందో దాన్ని కూడా తగ్గించే ధోరణిలోకి వెళ్తున్నారు. ఇవే.